బీజేపీకి ఎంఆర్పీఎస్ మద్దతు లేదు. కారణం, కేంద్రంలో బీజేపీ వర్గీకరణ చేస్తామని చేయకుండా మోసం చేసింది. ఇక్కడ టీఆర్ఎస్ కు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మద్దతు ఇచ్చే ప్రసక్తి అసలే రాదు. కారణం, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తామన్న మాట మర్చిపోయి తీసుకెళ్తాన్నందుకు మమ్మల్ని నిర్బంధం పెట్టి రెండు సార్లు జైలు పాలు చేసిన కేసీఆర్ ను చిత్తు చిత్తుగా ఓడించడానికి మాదిగ జాతి సిద్ధంగా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి, కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా సోనియా గాంధీ గారికి కృతజ్ఞత చెప్పడానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పీడిత కులాల పక్షాన మొత్తం గెలిపించి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత అందరం చాటుదామనేసి కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. చాలా మంది అంటున్నారు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారని. అయ్యా, ఒక విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ చేయనప్పుడు, టీఆర్ఎస్ పోనప్పుడు పెద్దలు రాహుల్ గాంధీ గారు అందరి ముందు చెప్పాడు, నేను తెలంగాణ వరకు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించారనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
చంద్రశేఖరరావు చేతిలో దళితులు, గిరిజనులు మోసపోయిండ్రు కాబట్టి జనాభా దామాషా ప్రకారం ఎస్సీలకు 18%, అదే విధంగా ఎస్టీలకు 12% రిజర్వేషన్లు పెంచే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదే విధంగా ఎన్నో రోజుల నుంచి మా మాదిగ సోదరులు ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేస్తుండ్రు. ఏబిసిడి వర్గీకరణ చేసి మా మాదిగ బిడ్డలకు న్యాయం చేసే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సభలో నిర్ణయం తీసుకున్నది.
వర్గీకరణ చేసేది కాంగ్రెస్ పార్టీ అనే సంపూర్ణ విశ్వాసం ఉన్నది కాబట్టి గెలిపించే బాధ్యత మనందరికీ గుర్తు చేస్తూ, కేసీఆర్ దళితుల్ని మోసం చేసిన మోసగాడు, దళితుల్ని వంచించిన మోసగాడు, దళితుల్ని అవమానించిన మోసగాడు, దళితుల్ని అణగదొక్కిన మోసగాడు. అట్లాంటి అహంకారిని ఓడించడానికి అందరం కలిసికట్టుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకుల పేదలందరూ కలిసి దొరతనానికి వ్యతిరేకంగా, దురహంకారానికి వ్యతిరేకంగా కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దించడమే లక్ష్యంగా ఓటేయాలని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ ఓటేసేటోళ్ళు, కాంగ్రెస్ పార్టీని గెలిపించేటోళ్ళు, సోనియా గాంధీ అండగా ఉండేటోళ్ళు, రాహుల్ గాంధీ అండగా ఉండేటోళ్ళు ఒక్కసారి ఆత్మసాక్షిగా పిడికిలి బిగించి చేతులెత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై జవాన్, జై భీమ్.